Tirupathi జిల్లా sullurupeta మండలం ఆబాక పంచాయతీ పరిధిలో సోమవారం ఆబాక గ్రామ సచివాలయం వద్ద గ్రామ సభలు నిర్వహించారు. కొమ్మినేనిపల్లి, పెద్దపడవ గ్రామాలను విడదీసి ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. పెద్దపడవ గ్రామానికి చెందిన ఎనిమిది మంది మాత్రమే ప్రత్యేక పంచాయతీ ఏర్పాటుకు మద్దతు తెలిపారు. అదే గ్రామానికి చెందిన మరో అరవై మూడు మంది ఇప్పుడు ఉన్న ఆబాక పంచాయతీ ముద్దు అంటూ విభజనకు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మెజారిటీ అభిప్రాయం ప్రత్యేక పంచాయతీ వద్దన్న దిశగా నమోదైంది. పంచాయతీ అధికారులు ఈ అభిప్రాయాలను నమోదు చేసి ఉన్నతాధికారులకు నివేదించేందుకు సిద్ధమయ్యారు. కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థ ప్రేరిత చర్యల వలనే పంచాయతీ చీలిక చర్చకు వస్తోందని గ్రామస్తులు మండిపడ్డారు. అన్నదమ్ముల్లా కలిసున్న ఆబాక, పెద్దపడవ, కొమ్మినేనిపల్లి, మదరమిట్ట, అంబలపాడు వంటి గ్రామాలు ఒకే పంచాయతీ కింద ఉంటేనే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని భూరిపక్షం విన్నవించింది. విడిపోయి సాధించేదేమీ లేదని గ్రామ సభలో ప్రజలు స్పష్టం చేశారు. కాగా తదుపరి చర్యలు ముందుకు పైస్థాయి పరిశీలన కోసం నివేదిక పంపనున్నట్లు సమాచారం.
గ్రామాల ప్రజలు ఆబాక గ్రామ పంచాయతీ కలిసి ఒకటిగా ఉండాలని వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అట్లాగే ఆబాక గ్రామ పంచాయతీ నుండి కొమ్మినేనిపల్లి గ్రామ గ్రామ కొమ్మినేనిపల్లి గ్రామ ప్రజలు మరియు పెద్దపడవలోని ఎనిమిది మంది ఆబాక గ్రామ పంచాయతీ విడిపోటుకు వారి యొక్క అంగీకారాన్ని తెలియజేస్తున్నారు.
పంచాయతీ విడిపోవడం వల్ల ఆ రెవెన్యూ ప్రాబ్లం వస్తుంది. ఇంతకు ముందు మీజూరు పొలాన్ని మేము మందబయలు సాగు చేసుకుంటుంటే వాళ్ళు మీజూరు అలసొద్దు ఎక్కడ దాకా ఉండదు అక్కడ దాకా సర్వే చేసి పిరుక్కున్నారు. ఇదే మాదిరిగా పంచాయతీ విడిపోవడం వల్ల మాకు ఆ సమస్య ఏర్పడుతుంది. అందువల్ల మేము పంచాయతీ కలిసి ఉండాలని అనుకున్నాము. విడిపోయినందువల్ల గొడవలు వస్తాయి కానీ.